సత్యసాయిబాబా వారు చేసిన విభూది మిరాకిల్ సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవి ఆధ్యాత్మిక శాస్త్రం దృష్టితో మీరు ఎలా వివరిస్తారు?
ఇప్పుడు షడైశ్వర్యాలు అని చెప్తారు వేదాంతులు.
హ్మ్.
మాట్లాడేవాళ్ళంతా వేదాంతం గురించి చెప్పేవాళ్ళు షడైశ్వర్యాలు అంటారు. షడ షడైశ్వర్యాలలో మన దగ్గర ఉన్న క్యాష్ ఉందే, క్యాష్ డబ్బు, దానికి స్థానం లేదు.
హ్మ్. ధనం.
మరి ఏమున్నదయ్యా అంటే క్యాష్ లేదు కానీ యాష్ ఉంది.
హ్మ్.
యాష్ అంటే విభూతి. విభూతి ఇర్రివర్సిబుల్ ప్రాసెస్. అది ఎంతో జరిగితే తప్ప అది విభూతి కాదు. కడగా ఇందాక చెప్పినట్లుగా పాలల్లో నుంచి నెయ్యి తీయగలం కానీ నెయ్యి అయిపోయిన తర్వాత కాస్త చుక్క పాలు పట్టు రెండు వెనక్కంటిది రాదు.
హ్మ్.
ఇది కూడా అంతే. విభూతి అంటే ఇక చేరవలసిన స్థాయి అత్యుత్తమమైనది.
హ్మ్.
చేరిన తర్వాత ఇంకా చేరవలసినదంటూ ఏదైతే లేదో దాని పేరు విభూతి.
హ్మ్.
విభూతిలో వైరాగ్యం ఉంది, వైభోగం ఉంది, యోగం ఉంది, యాగం ఉంది, యజ్ఞం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఏది కనపడదు. ఎట్లా ఉన్నదంటే మళ్ళీ గడియారాన్ని వెనక్కి తిప్పి మనం కాలాన్ని వెనక్కి తిప్పలేము. జరిగిందా అని టైం చెప్పగలుగుతాం కానీ కాలాన్ని వెనక్కి తిప్పలేము. విభూతి కూడా అటువంటిదే గనక బాబావారు అనేకమైనటువంటి ఇష్టార్థము మోక్షార్థము ఉండాలి మనిషికి కదా.
హ్మ్.
ఇష్టార్థం మనకి ఆకలి ఉంది, అవసరాలు ఉన్నాయి, అవి తీరాలి, మంచిదే. కానీ వీటిని మించి ఇంకేదో ఉన్నదే, అది కూడా ఇవ్వగలిగినటువంటి స్థితి దేనికి ఉన్నదంటే కేవలం విభూతికి మాత్రమే ఉన్నది కనుక ఆ విభూతిలో వైరాగ్య వైభోగాల సమన్వయం ఉంది కనుక స్వామివారు ఎవరు ఎంతమంది ఎన్ని లక్షల మందికో విభూతిని వరదానం చేశారు.
హ్మ్.
అది అది అధ్యాత్మలోనూ నిలకడ చెందింది, ఇటు శాస్త్రపరంగానూ నిలకడ చెందింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
శాస్త్ర శాస్త్రీయంగా అంటే సైంటిఫిక్ అప్రోచ్ ఏదైతే ఉన్నదో సైన్స్లో నుంచి అధ్యాత్మ, అధ్యాత్మలో నుంచి సైన్సు, ఆ రెండు విడదీయరానటువంటి ఒక ద్వంద్వ ప్రకృతి అది.
హ్మ్.
కాబట్టి they are complementary to each other but they are never contradictory to each other.
హ్మ్.
ఇది మనకి విభూతి నేర్పుతుంది.